వృషభ రాశి వాళ్ళు ఈ యొక్క నూతన సంవత్సర రీత్యా అద్వితీయమైన ఆనందకరమైనటువంటి సంఘటనలను సవిచూడటానికి ఆస్కారం ఉంది. ఎప్పటి నుంచో ముడిపడి ఉన్నటువంటి వ్యవహారాలన్నీ కూడాను ఒక కొలిక్కి రావటానికి ఆస్కారం ఉంది. సంతృప్తికరమైనటువంటి ఆదాయం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. శుభ సంబంధ కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. ఉన్నట్టుండి అధికంగా ధన వ్యయం అయినప్పటికీ కూడాను మీరు చేసేటువంటి దూర ప్రయాణాల వల్ల అలసట తగ్గిపోయి ఆనందం వెల్లివిరుస్తుంది. అభివృద్ధి కార్యక్రమాలలో పెట్టుబడులు, అధికార వర్గాల యొక్క సహాయ సంపత్తులు మీకు లభ్యపడతాయి అని చెప్పేసి గ్రహిద్దాం. ఈ రాశివారు జగన్మాత లోకపావని అయినటువంటి రాజరాజేశ్వరి దేవిని మనస్ఫూర్తిగా ధ్యానం చేయాలి ఈ సంవత్సరం అంతా కూడాను. పరికింపల్లవలేశమై బరుగు బ్రహ్మానందముల్ సైతమున్ తరుణీరత్నమతావకీన పరమానందములోగాన నీ చరణాంభోజములంటి పల్మరు నమస్కారంబు గావింతునే పరమానంద సుధాబ్ది దేల్సవ మదంబా శ్రీరాజరాజేశ్వరి అంటూ ఈ యొక్క రాశివారు ఆ రాజరాజేశ్వరి దేవిని అర్చించటం శతవిధాలా కూడా శ్రేయోదాయకవంతమైన ప్రభావాన్ని కలిగిస్తుంది. ఏ పని మీద బయటకు వెళ్ళినా గురు శుక్ర సోమవారాలు బయలుదేరండి. ఎక్కువగా వైలెట్ కలర్ రంగు డ్రెస్ మెయింటైన్ చేయండి. మీరు కొలవవలసినటువంటి దేవతా స్వరూపతత్వరీత్యా రాజరాజేశ్వరి దేవి యొక్క మంత్రం శ్రీమాత్రే నమః అంటూ మీరు హాయిగా ఆనందంగా ఈ యొక్క రాశి వాళ్ళు సుఖప్రదమైన జీవితాన్ని గడపండి. విద్యా వినయ సంపత్తి, చేస్తున్నటువంటి ఉద్యోగాలలో శ్రమకు తగినటువంటి ఫలితం, వృత్తిలో ఖ్యాతి, కంగ్రొత్త విధానాలతో గృహ నిర్మాణాలకి నాంది వాక్యం, ఇవన్నీ కూడాను ఈ రాశి వాళ్ళు సాధించుకోవటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. స్పెక్యులేషన్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళు ఆచి తూచి అడుగు ముందుకు వేయటం చాలా మంచిది. అపురూపమైనటువంటి రాజధాని నగరాలలో అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ ఈ రెండు కూడాను విశ్వవిఖ్యాతిగాంచడానికి ప్రయత్నం చేసి సఫలీకృతం అవుతాయి. కాబట్టి ఆయా ప్రాంతాలలోని వారు భూ సంబంధమైనటువంటి వివిధ అంశాలలో నిమగ్నమై తమ ధనాన్ని సద్వినియోగం చేసుకోవడానికి చక్కటి అవకాశంగా ప్రతి ఒక్కరూ కూడాను ఆలోచన చేయండి. ఈ రాశి వారికి ఆ విధమైన భూ సంబంధ వ్యవహారాలు కూడా కలిసి వస్తాయి సుమా.